దర్శి ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు.
దర్శి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారి సహకారంతో సెప్టెంబర్ రెండవ తేదీ కురిచేడు రోడ్డు వైపు గల కళ్యాణ మండపంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడనుండగా స్థానిక నాయకులతో కలిసి డాక్టర్ గొట్టిపాటి దర్శిలో వాల్ పోస్టర్స్ ఆవిష్కరించారు. ఆమె వివరాలు తెలియజేశారు.
సెప్టెంబర్ రెండో తారీఖున ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము దర్శి నియోజకవర్గంలో పీటీఎస్ కన్వెన్షన్లో ఉదయం పది గంటలకు. దర్శి నియోజకవర్గంలో నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పటి నుండి కూడా నాకు ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చదువుకొని నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నట్టు చెప్పారు. గత ఏడాది కూడా సెప్టెంబర్లో మేము మా సొంత నిధులతో జాబ్ మేళా ఏర్పాటు చేశాము. దాన్ని ఎంతో బాగా సక్సెస్ చేశారు, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మేము గడప గడపకి వెళ్ళిన సందర్భంలో ఎంతోమంది నిరుద్యోగ యువత మమ్మల్ని జాబ్స్ ఏమన్నా హెల్ప్ చేయండి అని అడగటం జరిగింది. వారి కోసం జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాని అందరూ వినియోగించుకోవాలని నేను దర్శి నియోజకవర్గం ప్రజలకి కోరుకుంటున్నాను. సెప్టెంబర్ రెండున పీటీఎస్ కన్వెన్షన్కి అందరూ హాజరుగా అందరూ అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రాంలో వచ్చిన కంపెనీస్తో మీ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వచ్చి దీనిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.